ఆదివారం మధ్యాహ్నం Tirupati S V university arts block ఆడిటోరియంలో ఐఎస్ఓ గుర్తింపు పొందిన అతిపెద్ద అంతర్జాతీయ సాహిత్య, సాంస్కృతిక, సామాజిక సేవా సంస్థ శ్రీ శ్రీ కళావేదిక తిరుపతి శాఖ ఆధ్వర్యంలో ఎస్వి యూనివర్సిటీ ఆర్ట్స్ బ్లాక్ ఆడిటోరియంలో జరిగిన నూట ముప్పై ఐదవ శతాధిక కవి సమ్మేళనం కవిత ఉత్సవం పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంతర్జాతీయ చైర్మన్ డాక్టర్ శ్రీ కత్తిమండ ప్రతాప్ విచ్చేసి మాట్లాడారు.
ఆదివారం మధ్యాహ్నం Tirupati S V university arts block ఆడిటోరియంలో ఐఎస్ఓ గుర్తింపు పొందిన అతిపెద్ద అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సామాజిక సేవా సంస్థ శ్రీశ్రీ కళావేదిక తిరుపతి శాఖ ఆధ్వర్యంలో ఎస్వి యూనివర్సిటీ ఆర్ట్స్ బ్లాక్ ఆడిటోరియంలో జరిగిన నూట ముప్పై ఐదవ శతాధిక కవి సమ్మేళనం కవిత ఉత్సవం పేరుతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంతర్జాతీయ చైర్మన్ డాక్టర్ శ్రీ కత్తిమండ ప్రతాప్ విచ్చేసి మాట్లాడుతూ, తెలుగు భాష, సాహిత్యం, కళలను విస్తృతపరిచేందుకు అన్ని రాష్ట్రాలలో కృషి చేస్తానని అన్నారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో సూర్యాపేట పట్టణానికి చెందిన కవి, రచయిత, సామాజిక కార్యకర్త, శ్రీశ్రీ కళావేదిక జిల్లా అధ్యక్షులు డాక్టర్ పోతుగంటి వీరాచారి ఉమ్మడి కుటుంబమే ఉదయించే కిరణం అనే అంశంపై కవితా గానం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పోతుగంటి వీరాచారిని శ్రీశ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ శ్రీ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ చేతుల మీదుగా శాలువలతో సన్మానించి మెమోటో, ప్రశంస పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ కన్వీనర్ శ్రీమతి కొల్లి రమావతి, జాతీయ అధ్యక్షురాలు ఈశ్వరి భూషణం, చిట్టె లలిత, ప్రధాన కార్యదర్శి డాక్టర్ పార్థసారథి, సభ అధ్యక్షురాలు ధనశ్రీ ఉషారాణి, వైస్ ఛాన్సలర్ కుసుమకుమారి, ప్రొఫెసర్ మురళీధర్ రావు, ప్రముఖ అవధాని డాక్టర్ మేడసాని మోహన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుండాల రాకేష్, అధ్యక్షురాలు విజయబాబు, ఆకుల గజేందర్ ప్రసాద్, కింగ్ ఇంద్ర తదితరులు పాల్గొన్నారు.